సార్, ఇప్పుడు giridhari constructions twenty six years complete చేసుకుని ట్వంటీ సెవెంత్ ఇయర్ enter అవుతుంది కదా.
Yes,
ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్, ఇన్ని years of legacy continue చేసినందుకు.
thank you, thank you.
So ఎలా ఉంది sir me journey in the Hyderabad real estate or in the entire Telangana real estate?
Giridhari construction మా కస్టమర్లకు కానీ, నా మిత్రులకు, నా శ్రేయోభిలాషులకు నేను thanks చెప్తూ, నా వెనువెంటనే ఉండి నాకు సపోర్ట్ చేస్తూ ట్వంటీ సిక్స్ ఇయర్స్ కంప్లీట్ చేసుకుని ఆగస్టు ట్వంటీ సెవెన్ ఇయర్స్లకు అడుగు పెడుతున్నాం కాబట్టి నా కస్టమర్లకు కానివ్వండి, నా మిత్రులకు నా వెనువెంటనే ఉండి నాకు సపోర్ట్ చేసినందుకు వాళ్ళకు కృతజ్ఞతలు చెప్తూ, డెఫినెట్గా ఇంకా కొన్ని వేల మందికి నేను ఇండ్లను కానీ, అపార్ట్మెంట్లు కానీ, ఫ్లాట్స్ కానీ అందియాలని, సర్వీస్ చేయాలని నా కోరిక ఉన్నది. కాబట్టి ఇప్పటి వరకు నా వెంబడి ఉండి నన్ను వెన్నుదట్టి నిలబడ్డందుకు అందరికీ thanks చెప్తూ, ఈ ట్వంటీ సెవెన్ ఇయర్స్లో, కమింగ్ ఇయర్స్లో కూడా ఆల్మోస్ట్ మేము ఒక ఫైవ్ వెంచర్స్ డిజైన్ చేసుకుని కొత్త వెంచర్లు ఒక ఐదు వెంచర్లు మేము స్టార్ట్ చేయబోతా ఉన్నాం. కొత్తగా వస్తున్న టెక్నాలజీలను, ఆధునిక కన్స్ట్రక్షన్ మెథడ్స్ను మేము అందిపుచ్చుకుంటాం. గ్రీన్ బిల్డింగ్ కాన్సెప్ట్లను కూడా మేము ప్రమోట్ చేస్తున్నాం. పర్యావరణ పరిరక్షణకు మా వంతు కృషి చేస్తూ ప్రజలకు కంఫర్ట్ లైఫ్ను అందిస్తాం. భవిష్యత్తులో కూడా హైదరాబాద్ డెవలప్మెంట్లో మా వంతు రోల్ పోషిస్తూనే ఉంటాం. రాబోయే రోజుల్లో మరిన్ని ఇన్నోవేటివ్ ప్రాజెక్టులతో మీ ముందుకు వస్తాం. మీ సహకారం ఉంటే డెఫినెట్గా హైదరాబాద్లో మా వంతు కృషి మేము చేసి ఒక అందమైన నగరాన్ని తీర్చిదిద్దాలని నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.